ఈరోజు కార్యక్రమానికి విచ్చేసిన ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరూ, రాజగోపాల్ రెడ్డి అన్న, వెంకటేశ్వర అన్న, శ్రీరామ్ రెడ్డి అన్న, పుట్ట శ్రీరాములు అన్న, జగ్గారెడ్డి అన్న, రమణమ్మ గారు, గోపాల్ స్వామి అన్న, కాంట్రాక్టర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన నా సోదరులందరికీ, వైఎస్ఆర్సీపీ అభిమానులు, నాయకులు, పాత్రికేయ మిత్రులకి అందరికీ నేను పేరు పేరున నమస్కారం తెలుపుతున్నాను. ఈరోజు మనం ఇప్పుడే ఫ్లాగ్ హోస్టింగ్ చేసుకున్నాము, రిపబ్లిక్ డే మనం సంతోషంగా జరుపుకున్నాము. అయితే ఈరోజు అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏమంటే, మనము రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుంటున్న ఈ రోజే మన బద్వేలో ఒక ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అయిన ఈ బద్వేలో అంబేద్కర్ భవనానికి ఒక రక్షణ గోడను నిర్మించడమే కాకుండా ఈ రోజు భవనాన్ని కూడా మనము వినియోగ యోగ్యంగా తయారు చేసుకొని ఈరోజు చేసుకున్న విషయము ఇది ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది యాక్చువల్గా. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఇది బిల్డింగ్ రెడీ అయినప్పటికీ కూడా నిరుపయోగంగా ఉండేది, ల్యాండ్ అంతా ఆక్యుపై అవుతుంది. అయితే జగన్ సార్ మనకి ఏదైతే డెవలప్మెంట్ ఫండ్ ఎమ్మెల్యేస్కి ఇచ్చారో అందులో నుంచి ఒక 15 లక్షలు ఈ రక్షణ గోడకు పెట్టడం జరిగింది. ఇది ఇంకా అసంపూర్ణంగా ఉంది. ఇందులో మన గురుమోహన్ అన్న వాళ్ళ అర్బన్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి ఇంకొక 20-25 లక్షల దాకా అమౌంట్ ఇస్తానన్నారు. సో దీన్ని ఫినిష్ చేసుకునే దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇదంతా ఎందుకు మేము చెప్తున్నామంటే, ఈ అంబేద్కర్ భవన్ అనేది ఆ రోజు ఓపెనింగ్ రోజు కూడా నేను చెప్పాను. అంబేద్కర్ భవనం కానీ అంబేద్కర్ కానీ ఒక దళిత కులానికి చెందిన వ్యక్తి కాదు. మొత్తం రాజ్యాంగంలో ప్రతి ఒక్క వర్గానికి మేలు చేసే విధంగా ఆయన రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఆ కమిటీ డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా ఉండి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్కే కాకుండా ఉమెన్కి కాకుండా ప్రతి ఒక్క వర్గాన్ని వాళ్ళకు కూడా మేలు చేసే విధంగా ఆయన రాజ్యాంగాన్ని రచించినారు. మన హక్కులు, మన బాధ్యతలను మనకిస్తూ దేశాన్ని నడిపించే దిశానిర్దేశాన్ని మనకు అందించిన గొప్ప వ్యక్తి. ఈరోజు ఆయన అందించిన ఈ రాజ్యాంగం మనకు ఏ రోజైతే ఆమోదించబడిందో దాని సందర్భంగా మనం ఈరోజు రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకోవడమే కాకుండా ఈరోజు మనం ఈ అంబేద్కర్ భవన్ కూడా ఓపెన్ చేసుకున్నాం. నేను బద్వేలు ప్రజలందరికీ నేను తెలియజేసేది ఏమంటే, దీన్ని నామినల్ ఫీజుతో, అంటే చాలా మెయింటెనెన్స్ కోసము ఒక మినిమం డబ్బులతో అందరికీ ఉపయోగపడే విధంగా త్వరలో దీన్ని అందరికీ యూజ్ అయ్యేలాగా తీసుకురావాలనేది మా అందరి ఉద్దేశము. అందుకు సహకరించిన మన ఈ నిధుల కేటాయింపులో సహకరించిన మన ఎమ్మెల్సీ గోవిందరెడ్డి సార్ గారికి ఏమి, మున్సిపల్ చైర్మన్ గారికి ఏమి, ఇక్కడ కౌన్సిలర్ గోపాలస్వామి అన్న గారికి, ఇంకా నాయకులందరికీ, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని తన భుజస్కంధాల మీద వేసుకొని నడిపించిన మన ఈ నాగరాజన్న గారికి, ఆయన టీం, ఆయన డైరెక్షన్లో పనిచేసిన మా సోదరులు టీం అందరికీ, అన్న వాళ్ళందరికీ, మరి ముఖ్యంగా ఎంత చెప్పినా తక్కువ మన కాంట్రాక్టర్ రమణయ్య అన్న. ఎందుకంటే పాపం ఆయన ఎంత కష్టపడి ఎప్పుడూ చెప్పేవాడు అనమాట, ఆ వాటర్ ప్రాబ్లం ఉంది, కరెంట్ ప్రాబ్లం ఉంది, అన్నీ పాపం అడిషనల్గా ఆయన ఎక్స్ట్రా ఆయన మనం ఇచ్చిన నిధుల కంటే ఆయనకి చాలా ఎక్కువ ఖర్చు అయిపోయింది. ఆయన ఓన్లీ సర్వీస్ కోసము మమ్మల్ని కాదనలేక చేశారు. ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి. ఇది యాక్చువల్గా ఇది ఒక పుణ్యకార్యం, ఒక గుడి కట్టిన దాంతో సమానం. అందులో మీ అందరికీ భగవంతుడు మీ అందరినీ చల్లగా చూడాలని నేను ప్రతి ఒక్కరిని భగవంతుడిని కోరుతున్నా. అదేవిధంగా ఇది తొందరలో యూస్ తెచ్చుకుందాము. ఇది మన భవనం, మనమందరం కూడా దీన్ని జాగ్రత్తగా కాపాడుకొని అందరికీ యూజ్ అయ్యే విధంగా చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఆయన పాత్ర ఎంతో ఉంది. మనకి ఇక్కడికి ఒక మంచి రోడ్డు కూడా అన్న త్వరలో శాంక్షన్ చేపిస్తారు. కాబట్టి ముందుగానే ఆయన thanks కూడా చెప్పేస్తాను రోడ్డుకు.
కానీ తప్ప కాబట్టి అన్ని బ్యూటిఫికేషన్ అన్ని చేసుకుందాం. త్వరలో దీన్ని బాగా డెవలప్ చేసుకుందాం.